ఈరోజు ఉదయం సుమారు ఎనిమిదిన్నర గంటల సమయంలో మన విడపకల్ లో ఉన్న చెక్ పోస్ట్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా బళ్ళారి వైపు నుంచి ఫ్లోవర్డ్స్ మన ఉరవకొండ సైడ్ వస్తున్న ఒక ఘటన కార్ని ఆపు చెక్ చేయగా దాంట్లో ఒక కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలు క్యాష్ కార్లో దొరకడం జరిగింది దాని మీద అతని వివరాలు అడుగుతా అతను వందల రెస్టారెంట్ అని చెప్తుంది నేటివ్ ఆఫ్ చవటపల్లి విలేజ్ ఉదయగిరి మండలం నెల్లూరు జిల్లా అని తాను సిరిగుప్ప బళ్ళారి జిల్లాలో కర్ణాటకలో కొంతకాలం నుంచి నివాసం ఉంటున్నట్లు అతను అక్కడ ఈ సివిల్ కాంట్రాక్ట్స్ వర్క్స్ చేస్తున్నట్లు చెప్పాడు ఈ క్యాష్ గురించి వివరాలు అడుగ్గా ఆయన దీనికి సంబంధించి ఏ విధమైన కాగితాలు చూపించను కారుని క్యాష్ కూడా సీజ్ చేయడం జరిగింది దీన్ని క్లారిఫికేషన్ కోసం ఐటి డిపార్ట్మెంట్కి మనం పంపిస్తున్నాం